నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం మేలుకో హిందూ మేలుకో అంటూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి మరణ హోమాన్ని నిరసిస్తూ వేలాది మందితో హిందూ సంఘాల సమన్వయముతో హిందూ ఐక్యత ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని గాంధీ బొమ్మ నుండి వీఆర్సీ సెంటర్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందిగట్ల రాజేశ్వరి, సురేష్ రెడ్డి, భయ్యా వాసు, సుకాజీ స్వామీజీ, ఎరిగేంద్ర, భారతీయ జనతా పార్టీ మోక్ష నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఉన్నది. మైనారిటీలు అంటే ముస్లింల కంటే కూడా ఇంకా చాలా మంది జైన్లు, పార్సీలు, బౌద్ధులు వీళ్ళంతా కూడా అంతకంటే కూడా తక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడకుండా ఇదంతా రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఈ విధంగా నెత్తికెక్కించుకుంటున్నారు. ఇదంతా కూడా ఆపు చేసి ఇదంతా కూడా హిందూ ఐక్యమత్యంతో ఇదంతా కూడా సాధ్యం. కాబట్టి మనం ప్రపంచంలో ఎక్కడ హిందువులు ఉన్నా కూడా అంత ఒక ఆయన ఎవరో అన్నారు, ఇక్కడ ఎక్కడైనా ఏదైనా జరిగితే హిందువులకి వాళ్ళు హిందూ దేశం పరిగెత్తుకొస్తారు. ఇక్కడ హిందువులు హిందువులకి ఏమైనా జరిగితే మనం అక్కడికి మారిపోవచ్చు. మన దేశం అంతా ఉంటే కదా. కాబట్టి ఈ దేశాన్ని హిందువులు ఐకమత్యంగా ఉంటాం, హిందువులు చక్కగా వాళ్ళు కలిసి ఉంటా, డెవలప్ చేసుకుంటా ప్రపంచానికి హిందూ జాతే అన్నారు కదా, భారతదేశాన్ని విశ్వగురువు చేయాలని చెప్పి. అది కేవలం హిందువుల ద్వారా సాధ్యం. కాబట్టి మనం బంగ్లాదేశ్ జరిగినటువంటి ఆ ఘటన నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఎలాగ హిందువులు ఐకమత్యంగా ఉండాలా, హిందువులు చక్కగా వాళ్ళు సంఘటిత.
రోజు బంగ్లాదేశ్ లో ఏదైతే జరుగుతోందో అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఈ రోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు గమనించి మాకెందుకులే అని ఊరుకుంటే మన దుస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఆడవాళ్ళ మాన ప్రాణాలని దోచుకుంటూ అతి కిరాతకంగా హింస పెడుతున్నటువంటి బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఆ ముష్కరుల్ని ఏం చేయాలి? మీరందరూ ఎవరికి వాళ్ళు హిందువులు ఇళ్లలో కూర్చుంటే ఈ సమస్య మీ ఇంటికి రాదా అని నేను అడుగుతున్నా. మహిళలందరూ కూడా ఒక ఝాన్సీ లక్ష్మి లాగా, ఒక రుద్రమ దేవిలాగా బయలుదేరితేనే సమాజం, మన సమాజం, మన హిందూ సమాజం బాగుపడుతుందని నేను చెప్తున్నా. ఎవరికి వాళ్ళు ఇంట్లో కూర్చోవడం మంచిది కాదు. హిందువులు ఇంతమంది హిందువులు ఈ జిల్లాలో, ఈ ఊర్లో ఉంటే ఇంత తక్కువ హిందువులు ఇక్కడ వచ్చి పోరాటం చేస్తున్నారంటేనే వీళ్ళంతా ఏమనాలి? వీళ్ళని లౌకికవాదులు అనాలా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు మాకెందుకులే అని సరిపెట్టుకుంటూ ఎవరికి వాళ్ళు మా దాకా వస్తే చూద్దాం అనుకుంటున్నారు. ఇది ఇది సరైన విషయం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పోరాట పటిమతో ఈ రోజు నుంచి మీ ప్రతి ఆడపిల్లకి అనేక కళలతో పాటు యుద్ధ కళలను కూడా నేర్పించాలని నేను మహిళా మోర్చా అందరం కూడా కోరుకుంటున్నాం. నేను బీజేపీ రాష్ట్ర కార్యదర్శిని, నా పేరు రాజేశ్వరి కందికట్ల. పాకిస్తాన్ ని తీసి పడేసే వరకు ప్రతి ఒక్కరు మేము ఉద్యమిస్తాం. జై హింద్.
బంగ్లాదేశ్ లో ఇరవై రెండు శాతంగా ఉన్నటువంటి హిందువులు ఈరోజు ఎనిమిది శాతానికి వచ్చారు. థర్టీన్ పాయింట్ వన్ మిలియన్లు ఉన్నటువంటి హిందువుల జనాభా ఈరోజు ఆ దేశం నుంచి పదకొండు మిలియన్ల హిందువుల్ని తరిమేయడం జరిగింది. షేక్ హసీనాని దించే క్రమంలో హిందూ విద్యార్థులు కూడా ఉద్యమంలో పాల్గొన్నప్పటికీ కూడా షేక్ హసీనా దేశాన్ని విడిచి భారతదేశంలో ఆశ్రయం పొందుతున్న సందర్భంలో అక్కడ ఉద్యమంలో పాల్గొన్న హిందూ విద్యార్థులు కూడా హతమార్చడం జరిగింది. ఈ విధంగా వారి యొక్క రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమము బంగ్లాదేశ్లో హిందూ వ్యతిరేక ఉద్యమంగా మారి ఎవరైతే హిందువులు ఉన్నారో వారిని ఏరి కోరి వారిని వధించడం, మహిళలని మానాల్ని, మహిళల్ని ప్రాణాలని హరించడం, ఆస్తుల్ని దోచుకోవటం, పన్నెండు పదమూడేళ్ల బాలికల్ని కూడా సామూహిక అత్యాచారం చేసి తల్లకిందులుగా చెట్లు చెట్లకు తగిలి తగిలిస్తున్నారు. అదేవిధంగా హిందూ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో, హిందూ విలేకరులు ఎవరైతే ఉన్నారో, హిందూ సంగీత విద్యాకారు విద్యావంత విద్యాకారులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా వారి ఇల్లు ధ్వంసం చేస్తున్నారు, వాళ్ళ ప్రాణాలు హరిస్తున్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. ఈ విధమైనటువంటి రాక్షసత క్రియ క్రీడలు బంగ్లాదేశ్లోని హిందువుల పైన జరుగుతూ ఉన్నది. ఇవన్నీ ముందుగానే ఊహించి స్వయం సేవకు ప్రధాని అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు మిత్ర దేశాల్లో ఉన్నటువంటి మైనార్టీలు, హిందువులు, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు ఎవరైతే చుట్టుపక్కల పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ లో నివసిస్తూ ఉన్నారో వాళ్ళు వివక్షకు గురి అవుతున్నారో వారికి సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా తిరిగి భారతదేశంలో వారికి పౌరసత్వం ఇచ్చే విధంగా వారు చట్టం చేస్తే వ్యతిరేకించినటువంటి ఈ కుహానా సెక్యులిస్టు వాదులు, నెలల తరబడి ఉద్యమాలు చేసినటువంటి కుహానా సెక్యులిస్టు వాదులు, జై పాలస్తీనా అని చెప్పి ఉద్యమం చేసినటువంటి కుహానా సెక్యులిస్టు వారు వాదులు, హమాస్ని కాపాడని పోరాడినటువంటి కుహానా సెక్యులిస్టు వాదులు భారతదేశ బంగ్లాదేశ్ లో నిర్దాక్షిణ్యంగా హిందూ బంధువుల్ని చంపుతూ ఉంటే, హిందూ బాల బాలికల యొక్క మానాన్ని హరిస్తూ ఉంటే నోరు మెదపనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాము. ఏ రాజకీయ నాయకుడు కూడా మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరియు పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇక ఏ రాజకీయ పార్టీ కూడా ఈ యొక్క అణిచివేతని బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడిని ఖండించకుండా పోవడము అత్యంత దురదృష్టకరము. ఎవరైతే మానవ హక్కుల కోసం పోరాడుతున్నా అని చెప్పి ఎర్ర జెండాలు పెట్టుకుని ఉద్యమం చేస్తుంటారో వారు ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందువుల మారణ కారణాన్ని ఖండించకపోవడము హిందూ బంధువులందరూ కూడా గమనించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్లోని హిందువులు కాపాడబడాలని, దానికోసం కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఐక్యరాజ్య సమితి పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఐక్యరాజ్య సమితి బంగ్లాదేశ్లో ఉండే హిందూ బంధువుల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు పురవేదుల్లో కాషాయ దండాలతో మా యొక్క నిరసనను తెలియజేయడం జరుగుతుంది. కానీ హిందూ బంధువులరా, ఈ దేశంలో ఈ సృష్టిలో హిందువులు మాత్రమే సర్వే జన సుఖినో భవంతుని కోరుకునే వాళ్ళు, హిందువులు మాత్రమే విశ్వగురు స్థానం కావాలని కోరుకునే వాళ్ళు, హిందువులు మాత్రమే వసుదైక కుటుంబం, ఈ భూమి అంతా కూడా ఒకే కుటుంబం భావించేవారు. అటువంటి హిందుత్వం ప్రజ్వరిల్లుతున్నంత వరకు మాత్రమే ఈ ప్రపంచం సుఖశాంతులతో ఉంటుంది. కాబట్టి హిందువులందరూ ఐక్యంగా ఉండి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ అరాచకాన్ని, ఈ రాక్షస క్రీడని ఖండిస్తూ, దీన్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఉద్యమించాలని చెప్పి ఇందు మూలంగా పిలుపునిస్తున్నాము. భారత్ మాతాకి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.